హలో, మీతో ప్రాజెక్ట్ GURU Markets. మేము కార్పొరేషన్ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను జాగ్రత్తగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత పనితీరును పోల్చి చూస్తాము. Synchrony Financial, టిక్కర్ S Y F. ఈ సమీక్ష ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి చేయబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets సంస్థ సింక్రోనీ ఫైనాన్షియల్ ఉపవర్గానికి చెందినది. లోన్స్ అరవై ఆరు కంపెనీలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. కంపెనీ మొత్తం ఫలితం పది పాయింట్లలో ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం సున్నా పాయింట్ నాలుగు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్లో సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మనం చూడవచ్చు. కంపెనీకి ఆరు పాయింట్ ఐదు స్కోరుకు వ్యతిరేకంగా సింక్రోనీ ఫైనాన్షియల్. కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం సింక్రోనీ ఫైనాన్షియల్ మరియు ఉపవిభాగం కంపెనీలు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తాము. సింక్రోనీ ఫైనాన్షియల్ ముప్పై ఒక్క పాయింట్ తొమ్మిది శాతం మార్పును చూపించింది. ముప్పై రెండు పాయింట్ ఒకటి శాతం మంది ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మీరు ఈ వాస్తవాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. Company market capitalization Synchrony Financial విలువ ఇరవై ఒక్క నాలుగు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ రెండు వందల నలభై రెండు డాలర్లు బిలియన్లు. సింక్రోనీ ఫైనాన్షియల్ ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు మూడు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని మధ్య తరహా కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పదిహేను డాలర్ల ముప్పై నాలుగు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ నూట ఇరవై ఎనిమిది బిలియన్ డాలర్లు. సింక్రోనీ ఫైనాన్షియల్ పదకొండు పాయింట్ తొమ్మిది ఐదు రెండు శాతం వాటాను కలిగి ఉంది.
మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా సింక్రోనీ ఫైనాన్షియల్ మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు మూడు శాతం, బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పదకొండు పాయింట్ తొమ్మిది ఐదు రెండు శాతం. ఇది మార్కెట్ విలువ వాటా కంటే ముప్పై ఐదు శాతం ఎక్కువ. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ఆర్థిక బాధ్యతలు పద్నాలుగు రెండు ఆరు ఆరు బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్ రుణం కంపెనీ ఈక్విటీలో తొంభై మూడు శాతాన్ని సూచిస్తుంది. కంపెనీ రుణ స్థాయికి రేటింగ్ సహించదగినది సున్నా పాయింట్లు. లాభానికి కంపెనీ మార్కెట్ విలువ బ్యాలెన్స్ ఆరు పాయింట్ రెండు. పంతొమ్మిది పాయింట్ ఒకటి ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గం కంటే అరవై ఎనిమిది శాతం తక్కువ. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే దాని లాభానికి మార్కెట్ విలువ యొక్క సూచిక యొక్క అంచనా చాలా మంచిది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు తాత్కాలికంగా మూడు వేల నాలుగు వందల నలభై ఆరు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఇది ఇప్పుడు కంటే సున్నా పాయింట్ ఐదు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఆదాయానికి కంపెనీ ధర బ్యాలెన్స్ ఒకటి. ఉపవర్గంలో సగటు ఒకటి పాయింట్ ఏడు. ఇది ఉపవర్గం కంటే నలభై ఒక్క శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయ సూచికకు మార్కెట్ ధర అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఇరవై వేల ఏడు వందల అరవై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే ఒకటి శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ పదహారు పాయింట్ ఐదు శాతం, ఉపవర్గానికి సగటు ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం.
ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఏడు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఉపాంత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా తొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది ఆరు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఎనిమిది శాతం ఎక్కువ మరియు ఇది కంపెనీ స్టాక్ ధరలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. సింక్రోనీ ఫైనాన్షియల్ కాకుండా తక్కువ అంచనా వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఒక వెయ్యి డెబ్బై వేల డాలర్లకు సమానం. అయితే ఉపవర్గంలో ఒక వెయ్యి నూట అరవై వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఏడు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి లాభం నూట డెబ్బై ఒక్క పాయింట్ నాలుగు వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు అరవై పాయింట్ ఏడు వేల డాలర్లు. మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికలలో సగటు మధ్య వ్యత్యాసం నూట ఎనభై రెండు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ఉద్యోగి ఆదాయం వాటా ఒకటి వెయ్యి ముప్పై ఎనిమిది డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా ఆరు వందల ఎనభై మూడు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం యాభై రెండు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే సంస్థలోని ప్రతి ఉద్యోగికి ఆదాయ పరిమాణం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. విక్రయ లావాదేవీల పరిమాణం మూడు పాయింట్ మూడు శాతం, ఉపవర్గానికి సగటు ఏడు పాయింట్ మూడు శాతం. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై ఏడు శాతం స్థాయిని చూపుతుంది. సింక్రోనీ ఫైనాన్షియల్ సబ్కేటగిరీలో ఈ స్థాయి యాభై ఒక్క శాతం. సంభావ్యంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. సింక్రోనీ ఫైనాన్షియల్ కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు యాభై ఐదు డాలర్ల నాలుగు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు డెబ్బై ఐదు డాలర్ల తొంభై నాలుగు సెంట్లు.
వాస్తవ ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన సుమారు ముప్పై ఎనిమిది శాతం. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ షేర్ల విశ్లేషణ ఫలితంగా సింక్రోనీ ఫైనాన్షియల్ సహాయ వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. యాభై ఐదు డాలర్ల ఐదు సెంట్లు ధర వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం అరవై పాయింట్ ఆరు మూడు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో మే మూడు రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా లావాదేవీ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ యూపీఎస్టీ బ్యాలెన్స్ అమ్మకపు ఆర్డర్. బ్యాలెన్సింగ్ ట్రేడ్కు సంబంధించిన వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం ప్రస్తుత స్థాయిలో స్థిరంగా ఉంటుంది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU Markets మీరు చక్కని ప్రేక్షకులు.